భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. విజయమార్గం కార్యక్రమానికి స్వాగతం. మరి ఈనాటి కార్యక్రమంలో భాగంగా మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞురాలు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. మరి అమ్మతో మాట్లాడదాం, మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. మీరు కూడా మీ సందేహాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి లైవ్ నంబర్స్కి కాల్ చేయండి. ఇక చాలా మందికి వ్యక్తిగత సమస్యలు ఉంటాయి, వ్యక్తిగతంగా కలవాలి, కలిసి సమస్యలకి పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారు. అటువంటి వారు ఎవరైనా సరే అమ్మ చిక్కడపల్లిలోని తన నివాసంలో అందుబాటులో ఉంటారు. నేరుగా వెళ్ళి కలిసినట్లయితే మీ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేస్తారు. మరి అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, మొదటగా కాంబో ప్యాక్ ఆఫర్ ఏమైనా అవైలబుల్గా ఉందా?
కాంబో ప్యాక్ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంది. ఎందుకంటే చాలా ఊర్ల నుంచి కూడా ఎక్కువ కాల్స్ వస్తుంటాయి.
అవును.
కొంతమందికి వాళ్ళ నోటీస్ కట్టడానికి కూడా కొంచెం టైం పట్టచ్చు. సో మేము ఇంత మునుపు తెలియదమ్మా, ఈ మధ్య చూసామని చెప్పేసి అంటుంటారు కొంతమంది. అందుకని అందరికీ అందుబాటులో ఉండాలి అని అది, ఎందుకంటే ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా అలా ఎప్పుడు కూడా ఉండదు. అమ్మ ఎప్పుడు అలా చేయరు కాబట్టి కంపల్సరీ కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఇంకా కొంతకాలం కొనసాగుతుంది, తీసుకోవచ్చు. కాంబో ప్యాక్లో ఒకటి ఐదు వస్తువులు ఉంటాయి. ఆ ఐదు వస్తువులు కలిపి ఒక కాంబో ప్యాక్గా నిర్ణయించడం జరిగింది. అది ఒకటి సపరేట్. అందులో శ్రీచక్రం అనేది ఒకటి, అది బీరువా లాకరులో ఏదైనా ఒక కోరిక అనుకొని పెట్టమని తెలియచేస్తుంటాను. అలాగే రెండవది శక్తి కంకణము, అది కూడా చాలా చక్కని ఫలితాలు అనేది పొందగలిగారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ చెప్పాలి అని అంటే మనకు అసలు సమయం కూడా సరిపోదు, అంతమంది తెలియజేస్తుంటారు.
అవును
శక్తి కంకణం అనేది దృష్టి దోష నివారణకి. సర్వసిద్ధిమాల అనేటువంటిది అది నెగిటివ్ని పోగొట్టేటువంటి అద్భుతమైన శక్తి కలిగినటువంటిది సర్వసిద్ధిమాల. అలాగే మత్స్యయంత్రము అనేటువంటిది ఒకటి ఉంటుంది. దానికి కూడా మన ఆఫీసులోనే ఎన్నో అభిషేకాలు పూజలు నిర్వహించినటువంటి అద్భుతమైన వస్తువు. ఇంకా చాలామంది అంటారు మార్కెట్లోంచి కొనుక్కొచ్చి పెడితే ఏమీ రిజల్ట్ అనిపించలేదమ్మా, మీ చేతి మించి తీసుకున్నది మాత్రం చాలా బాగుంది, శుభవార్తలు వింటున్నాము, శుభకార్యాలు జరుగుతున్నాయని చెప్పి తెలియజేస్తుంటారు. నెక్స్ట్ ఆఖరిది ఆకర్షణశీల, ధన ఆకర్షణశీల. ఎవరైనా వీళ్ళకి కాస్త సొమ్ము అనేది బాకీ ఉన్నా అంటే అవతల వాళ్ళు సతాయిస్తుంటారు కొద్దిమంది ఇవ్వక, అలాంటప్పుడు వీళ్ళు ధన ఆకర్షణ శిల అన్న వస్తువుని తీసుకుని పెడితే అంత కాకపోతే కొంతైనా సరే కనీసం రిటర్న్ వస్తూ ఉంటుంది.
అవును
లేదా ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళినా, ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, పెళ్లి సంబంధాల కోసం విచారించడానికి కావచ్చు, పెళ్లి చూపులకు కావచ్చు వెళ్ళినా అది దగ్గర ఉంచుకున్నారు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ పొందగలుగుతారు. ఈ ఐదు వస్తువుల్ని కలిపి ఒకే ఒక కాంబో ప్యాక్ ఆఫర్గా నిర్ణయించడం జరిగింది. ఇది సెపరేట్. ఇది పోను మరొకటి ఏంటంటే వారాహి కిట్ అని చెప్పేసి కూడా చాలా కాలం నుంచి తెలియజేస్తున్నాను.
అదేంటంటే గృహం మొత్తానికి కూడా నెగిటివ్ ఏదైనా ఉంటే పోగొట్టేటువంటి అద్భుతమైన దైవిక శక్తి కలిగినటువంటిది. ఫస్ట్ ఇంట్లో నెగిటివ్ అనేది ఏది కూడా ఉండకూడదు. అంటే మనం సహజంగా గమనిస్తుంటే కొంతమంది ఎన్ని పనులు అనుకున్నా పనులు ముందుకు పోవట్లేదమ్మా, డిలే జరుగుతుంది, వర్క్ అయినట్టే అనిపిస్తుంది కానీ కావట్లేదు అంటారు. సంబంధం కుదురుతుంది అని అనుకుంటాం కానీ ఆఖరి మూమెంట్లో ఫలానా రోజు ఎంగేజ్మెంట్ అని కూడా మేము అనుకుంటాము కానీ క్యాన్సిల్ అయిపోయింది అంటారు. అది చాలా బాధ అనిపిస్తుంటుంది. అలాగే ఉద్యోగం కూడా వచ్చినట్టే అనిపిస్తుంది, త్రీ రౌండ్స్ ఫోర్ రౌండ్స్ చక్కగా చాలా బాగా ఇంటర్వ్యూ వాడు అయింది, సక్సెస్ అయింది, కానీ ఆఖరిలో లాస్ట్కి మాత్రం వాళ్ళు అట్లా పెండింగ్లో పెట్టి ఉంచుతారు, ఏది చెప్పట్లేదు, చాలా బాధపడుతున్నామమ్మా అని కొంతమంది. అలాంటి వాళ్ళు కూడా ఈ వారాహి కిట్ తీసుకున్న తర్వాత మాత్రం పాజిటివ్ రిజల్ట్స్ చాలా బాగా ఉన్నాయని చెప్పి తెలియజేశారు. ఆ యంత్రం పైన నాలుగు వైపులా కూడా నాలుగు రకాల మణులు అనేవి ఒక కవర్లో పెట్టేసి అది పొందుపరచడం జరుగుతుంది. వాటి వల్ల ఏంటంటే గ్రహ బాధలు, గ్రహ పీడలు అనేవి తొలగిపోతాయి. అలాగే వ్యాపారం అభివృద్ధి చెందటం విషయం కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, ఐశ్వర్య విషయం కావచ్చు, అన్నిటికీ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. మధ్యలో ఒక వస్తువు ఉంటుంది. ఆ వస్తువు అనేటువంటిది ఏంటంటే దృష్టి దోషాన్ని పోగొడుతుంది. దృష్టి దోషం పోగొట్టేటువంటి అద్భుతమైన పవర్ కలిగినటువంటిది. అది పెద్ద, అది కూడా అంతే, ఈ కొద్ది రోజులు ఆఫర్గా కాస్త రేటు తగ్గించి అందరికీ అందుబాటులో ఉండేలా ఇవ్వాలి అని చెప్పేసి అది మరి కొద్ది రోజులు కొనసాగించటము అనేది జరుగుతున్నది.
అలాగే అమ్మ, కాలర్స్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు లక్ష్మి మేడం, అనంతపూర్ డిస్టిక్ నుంచి మేడం.
అమ్మతో మాట్లాడండి.
హలో, చెప్పమ్మా.
హలో, నమస్తే మేడం.
నమస్తే నాన్న, చెప్పమ్మా.
వివాహం గురించి తెలుసుకోమని కాల్ చేశాను.
ఓకే, ఎవ ఎవరిది నాన్న?
మాదేనండి.
నీదే. ఓకే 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 నీది అంటే ఎంతకాలం అయిపోయింది ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయి? ఇప్పుడు సంబంధాలు చూస్తున్నారా?
నాది నైంటీ సెవెన్.
నైన్ ఇప్పుడు సంబంధాలు చూస్తున్నారు.
సంబంధాలు చూస్తున్నారండి.
Okay okay date
two years నుంచి చూస్తున్నామండి, ఏం సెట్ కావడం.
okay date of birth చెప్పు నాన్న.
January ten ninety seven.
Ninety seven. నీది కంపల్సరీ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్లో వివాహం సెటిల్ అవుతుంది, వివాహం కూడా జరుగుతుంది ఇన్ బిట్వీన్. అంటే ఈ ఇయర్ ఎండింగ్ లోపుగానే వివాహం జరగటము అనేది అయితే నీది ఉన్నది నాన్న. అయితే ఒకటి నూట ఎనిమిది ఒక్కలు అనేవి తీసుకొని వెళ్ళి ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి అనేది ఉంటుంది, మీరు సెర్చ్ చేయండి దగ్గరలో ఎక్కడ అందుబాటులో ఉంటుందో అక్కడ నూట ఎనిమిది సార్లు ఎప్పుడైనా ఒక్కరోజే నూట ఎనిమిది ఒక్కలు దగ్గర ఉంచుకొని ఒక్కొక్క ప్రదక్షిణం చేసి ఒక ఒక్క ధ్వజస్తంభం దగ్గర పెట్టండి. ఆ విధంగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ ఒక్కలు మొత్తం కూడా ఇంటికి తీసుకొని వెళ్ళి అందులో సగము తప్పనిసరిగా మీరు నిశ్చయతాంబూలాల రోజు వాడండి, ఇంకొక సగం వివాహ సమయంలో వాడటానికి పక్కన పెట్టించండి.
తప్పనిసరిగా మంచి సంబంధము అనేటువంటిది మాత్రము ఈ ఇయర్ ఎండింగ్ లోపుగానే జరుగుతుంది నాన్న.
చాలామంది నరఘోషతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఈ నరఘోషతో బాధపడే వారికి ఏదైనా పరిహారం తెలియజేస్తారా?
అవును, సహజంగా నరఘోష అనేటువంటిది ఎక్కువ మందిలో ఉంటూ ఉంటుంది.
అవును
కాకపోతే వాళ్ళు గ్రహించలేరు.
అవును
ఎందుకో తెలియదు కానీ ఏ పనులు అనుకున్నా వెనక్కి పోతూ ఉన్నాయి, ఈ పని సక్సెస్ అవ్వట్లే, ముందుకు వెళ్ళలేకపోతున్నాము, చాలామంది బాధపడుతుంటారు.
అవును
అది నరఘోష అయి ఉండొచ్చు అన్న ఆలోచన రాదు కొద్దిమందికి. అంటే కొంతమంది బిలీవ్ చేయరు కూడా, హే అలాంటివి ఏముంటాయి, ఉండకపోవచ్చు అది అందరూ అంటూ ఉంటారు.
అవును అవును
కానీ మేము మనం కష్టపడుతున్నాము, మనం తింటున్నాము, దాంట్లో ఎవరిదో నరఘోష ఎందుకు ఉంటుంది అని చెప్పేసి కూడా తోసిపడేస్తుంటారు.
అవును.
అలా కాదు, వాస్తవంగా నరఘోష అనేటువంటిది ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యులందరూ సక్సెస్ఫుల్ రేటింగ్ ఉంటూ ఉంటే అది ఉద్యోగ విషయం కావచ్చు, వివాహం కావచ్చు, సొంత ఇల్లు విషయంగా కావచ్చు, చక్కని ఆరోగ్యంగా కావచ్చు, యాక్టివ్గా ఉంటుంటారు. అలా కానీ అలాంటప్పుడు ఈ నరఘోష అనేటువంటిది చాలా తొందరగా తగులుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక పదకొండు రోజుల పాటు ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతాన్ని మోస్తున్నటువంటిది ఒక ఫోటో తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవాలి. పదకొండు తమలపాకులు దగ్గర పెట్టుకొని ఒకసారి హనుమాన్ చాలీసా చదివిన వెంటనే స్వామివారి ముందు, అంటే మన ఇంట్లో అయినా సరే ఆ చిత్రపటం పెట్టుకుంటే చాలు, ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతాన్ని మోస్తూ వెళ్తున్నటువంటిది ఫోటో. ఒక్కసారి హనుమాన్ చాలీసా చదివి ఒక తమలపాకు అక్కడ ఉంచండి, రెండోసారి చదివి ఉంచండి. అలా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదివి తమలపాకులు అలా పెట్టుంచాలి. అది కూడా పదకొండు రోజులు వరుసగా చేయాలి. పదకొండు రోజులు వరుసగా వడపప్పు పానకము నైవేద్యం పెట్టాలి తప్పనిసరిగా. నివేదన ఏమిటి అన్నప్పుడు పదకొండు రోజులు కూడా వడపప్పు పానకము నైవేద్యం పెట్టండి. ఆ తీర్థప్రసాదం అనేటువంటిది కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించడం చాలా చాలా మంచిది. ఈ విధంగా పదకొండు రోజులు కూడా పదకొండు తమలపాకులు అనేటువంటివి సిద్ధం చేసి పెట్టుకొని అలా చేశారు అని అంటే మాత్రం నరఘోష అనేటువంటిది పటాపంచలైపోతుంది. అసలు నరఘోష అనేది గృహంలో ఉండదు. అది మీరు ఒక్కసారి ఆచరించి చూడండి, ఆ రిజల్ట్, ఆ ఫలితము అనేటువంటిది వీళ్ళు డైరెక్ట్గా తెలుసుకోగలుగుతారు. ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి ఆశీర్వదించి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి తెలియజేస్తూ ఉంటా. లాస్ట్ వీక్ కూడా నాకు చాలామంది కూడా తెలియజేశారు, మీరు చెప్పిన ఈ పరిహారాలు అన్నీ కూడా మేము చేస్తున్నామమ్మా. నేను ఎటన్నా మామూలుగా బయటకి అనేది పెడుతూ ఉంటే అది షాపింగ్కి కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, ఎటు వెళ్ళినా సరే ఎక్కువ మంది రికగ్నైజ్ చేసి వాళ్ళు చక్కగా కాసేపు నిలబడి నమస్కారం చేసి మీరు చెప్పిన ఈ పరిహారాలన్నీ కూడా చేశామమ్మా, చాలా చాలా బాగున్నాయి, ప్రాక్టికల్ కొన్ని చేశాము, చక్కగా ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో అంటే జాబ్ హోల్డర్స్ కూడా అట ఇంటికి వెళ్ళాక తప్పకుండా మీద యూట్యూబ్ ఛానల్లో మేము చూసి అది ఆచరిస్తుంటాము, మంచి రిజల్ట్స్ పొందుతున్నాము అని చెప్పేసి మాత్రం యథార్థంగా నెంబర్ ఆఫ్ పీపుల్ తెలియజేస్తూ ఉంటారు. అదేంటంటే ఆ సక్సెస్ అయ్యేసరికి ఇంకా చూడాలి ఇంకా చూడాలని వాళ్ళు చేస్తుంటారు ఎక్కువ మంది.
అవును.
అందుకని ఇలాంటి పరిహారాలన్నీ కూడా ఎక్కువగా తెలియజేస్తుంటా. మరొకటి కూడా ఏంటంటే ఇలాంటి పరిహారాలు అనేది వాస్తవంగా నేను పాటించినటువంటివే, ప్రాక్టికల్గా చక్కగా అదంతా చూసి ఎంత అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి అంటే మాటలతో చెప్పలేము, అంత మంచి రిజల్ట్స్ ఇస్తాయి. ప్రతిరోజు కూడా లలిత రహస్య సహస్రనామావళి అనేది చదువుతూ ఉండండి. రోజు మూడు సార్లు చొప్పున నలభై మూడు రోజుల పాటు చదివారు అనంటే మనసులో ఎంత గట్టి కోరిక అయినా సరే ఇది జరగట్లేదు అన్నది ఉండదు, జరిగి తీరుతుంది అమ్మవారి దయ వల్ల. అలా ఏంటంటే ఏది ఏమైనా సరే నమ్మకం, విశ్వాసం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మన వీడియోస్ చూస్తున్నంటే వాడు నమ్మారు, అమ్మగారు చెప్పినవన్నీ మేము చేస్తున్నాము, సక్సెస్ అయ్యాము అనబట్టి వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడగలుగుతారు.
అవును. అవును.
ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళకి మళ్ళీ చెప్పేది G S I T A S A R M A Sita Sharma YouTube channel అనేది ఉంది. అది సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా చూడవచ్చు. ఎటువంటి సమస్యకైనా సరే మీరు ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, చక్కని పరిహారాలు అనేవి తెలియచేయడం జరుగుతుంది. ఆస్ట్రాలజీ పరంగా అన్నప్పుడు date of birth, time of birth, place of birth అనేది కంపల్సరీ తీసుకొని రండి. ఎటువంటి సమస్యకైనా అమ్మవారి దేవల్ల చక్కని పరిహారము అనేది మాత్రం లభిస్తుంది. ఏంటంటే date of birth, time of birth, place of birth తీసుకొని వస్తే అక్యురేట్గా ఉంటుంది వాళ్ళది.
అవును.
చక్కగా మనము లగ్నం ఏంటి కట్టడము, ప్రస్తుతం ఎలా ఉంది, ఏ దశ నడుస్తుంది, ఏ మహాదశ నడుస్తున్నది, అంతర్దశ ఏమిటి, ఇవన్నీ కూడా చూసుకుని తెలియచేయటం ఉంటుంది. వాళ్ళ ఫేస్ రీడింగ్ చూసి తెలియచేయటం ఉంటుంది, న్యూమరాలజీ పరంగా తెలియజేయటం ఉంటుంది. ఒక సంస్థ యొక్క పేరు బాగుందా బాగాలేదా, ఏదైనా అవసరమైతే సరిచేయాలా. ఇప్పుడు చిన్నపిల్లల్ని తీసుకొని నెంబర్ ఆఫ్ పీపుల్ వస్తుంటారు, నాకు వాస్తవంగా ఎక్కువ మంది వస్తారు.
అవును.
ఏంటి నేమ్ కరెక్షన్ కోసం కావచ్చు, అసలు పేరు పెట్టించుకోవటం కోసం. పేరు పెట్టించుకోవాలి అని చెప్పేసి వచ్చేవాళ్ళైతే ఒక ఏడెనిమిది పేర్లు మీరు తీసుకొని వస్తే అందులో ఏ పేరైతే బాగుంటుందో మీనింగ్ఫుల్గా ఉండేలా ఉండాలి, లక్కీ నెంబర్కి రిలేటెడ్గా ఉండాలి. ఇవన్నీ కూడా చక్కగా అబ్జర్వ్ చేసి ఒక వ్యక్తి యొక్క పేరు అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఎందుకనంటే పేరు ఒక్కటి మోడర్న్గా ఉండాలి, అందంగా ఉండాలి అని అంటే కాదు, వాళ్ళ లైఫ్ చక్కగా ఉండాలి, నిండు నూరేళ్ళు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని పేరు నిర్ణయించటము అనేది జరుగుతుంది. నాన్న నేమ్కి ఒక వైబ్రేషన్స్ అనేది కూడా ఉంటూ ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ అనేది మనకు అంత పాజిటివ్ని ఇస్తూ ఉంటాయి. కానీ మనం సెలెక్ట్ చేసి పెడుతుంటే అది పాజిటివ్ వైపు చాలా చక్కగా తెలుస్తుంటుంది. అందుకని చిన్నపిల్లలది ఎప్పుడైనా సరే మీరు శ్రమ కష్టము అనుకోకుండా నేమ్ కరెక్షన్ కోసం తీసుకొని రండి. అలాగే ఆస్ట్రాలజీ పరంగా కూడా దాన్ని గమనించి ఏదైనా అవసరమైతే రెమెడీస్ రాసిస్తాను, మీకుగా మీరే ఆ రెమెడీస్ అనేవి కూడా చేయవచ్చు.
హలో
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు లవరాజు అమ్మా. మా అబ్బాయి గురించి తెలుసుకుందామనమ్మా.
అమ్మతో మాట్లాడండి, సమస్య ఏంటో చెప్పండి.
చెప్పండి నాన్న.
నమస్తే అమ్మా.
శుభాశీస్సులు. చెప్పమ్మా.
నేను కాకినాడ జిల్లా అన్నవరం నుంచి మాట్లాడుతున్నానమ్మా. మా అబ్బాయి పేరు సత్యశివసాయి దత్తాత్రేయ అమ్మా.
సమస్య చెప్పండి.
బాబు ఉద్యోగం కోసం అమ్మా.
ఓకే, ఏం చదివాడు?
బాబు ఎన్ఐటిలో ఇంజనీరింగ్ చేసాడమ్మా. లాస్ట్ మేతో కంప్లీట్ అయింది. వన్ ఇయర్ నుంచి ఖాళీగా ఉన్నాడు. ఎంత ప్రయత్నించినా ఉద్యోగం అవ్వట్లేదమ్మా.
అయ్యో, రెమెడీ చెప్తాను వినండి నాన్న, అది రాసుకోండి, ఆచరించండి. ఏడు రకాల ధాన్యాలు అనేవి కలపండి ఫస్ట్. అది బియ్యము, పచ్చిశనగపప్పు, శనగపప్పు, మినపప్పు, ఇలా ఏడు రకాల ధాన్యాలు కలిపి పక్షులకు ప్రతిరోజు కొంచెం పిడికెడు పక్షులకు వేస్తూ ఉండమనండి. ఇది ఒక పరిహారము. కంపల్సరీ ఇది బాబుతోటే చేయించండి. అతి త్వరగా మంచి ఉద్యోగం అనేది వస్తుంది. దీనితో పాటుగా నేను ఎప్పుడూ కూడా తెలియచేస్తూ ఉంటాను, సందర్భం వచ్చిందని తెలియచేస్తున్నాను. ఈ శక్తి కంకణము అనేటువంటిది కూడా చేతికి ధరించటం వలన దృష్టిదోషం తొలగిపోయి మంచి ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే పదకొండు రోజులు పదకొండు సార్లు ఆంజనేయ స్వామి వారిది చక్కగా హనుమాన్ చాలీసా చదవమని చెప్పండి. అతి త్వరగా చక్కని ఉద్యోగము అనేది పొందగలుగుతాడు. ఇంకా ఏదైనా సరే నేను క్లారిఫై చేసుకోవాలి, సమస్యలు ఉన్నాయని అనిపిస్తే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. చక్కని పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది.
ఇప్పుడు చూసినా కూడా కొందరు ఇంట్లో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
అవును
అంటే ఒకరికి బాగుంటే ఒకరికి బాగోకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది.
అవును అవును.
అంటే ఇలాంటివి ఎందుకు జరుగుతాయి, ఎట్లాంటి పరిహారాలు పాటించడం ద్వారా దీని నుంచి బయటపడవచ్చు?
ఇది ఎక్కువగా గృహంలో ఎక్కువ మంది అనారోగ్యంతో బాధపడుతున్నారు అని అంటే ఇది కూడా ఒక టైప్ ఆఫ్ దృష్టి దోషమే. వాస్తవంగా అది వాడు గ్రహించలేరు.
అవును
వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎప్పుడు ఎవరో ఒకళ్ళు సిక్ అవుతూ ఉంటారు.
అవును
కొంతమంది ఇళ్లలో గమనిస్తే తిన్నా వంట పట్టదు, ఎప్పుడూ ఏదో ఒక అశాంతి అనేది ఉంటూ ఉంటుంది, సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు.
అవును ఉండదు.
దానికి గల ప్రధాన కారణం కూడా నరదృష్టి, నరఘోష ఉంటుంది. అది వాడు గ్రహించలేకపోవటము. అలాంటప్పుడు ఏ రోజు ఏ వారము అనని కాదు, ఏ రోజైనా సరే అరటి చెట్టు దగ్గర చిన్నది అరటాకు అనేది తీసుకొని వచ్చి అరటాకు పైన ఓం దుర్గాయై నమః అని చందనంతో, అంటే గంధంతో ఓం దుర్గాయ నమః అని రాసి దాని మీద మళ్ళీ సింధూరంతో రాయాలి ఓం దుర్గాయై నమః అని. అది రాసి మీ ఇంట్లోనే ఎక్కడైనా సరే చక్కగా వాళ్ళకి అలా హ్యాంగింగ్ చేయటం కావచ్చు. అలా ఒక నాలుగైదు ప్లేసెస్లో పెట్టుంటే అక్కడంతా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ముందు.
అందుకోసము అరటి చెట్టు ఆకు, అరటి ఆకు మీద రాయటము అనేది విశేషం. రాసి చక్కగా దేవుడి దగ్గర పెట్టి అమ్మవారిది ముందు పెట్టి ఉంచి తర్వాత తీసి ఇలా హాల్లో కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, కిచెన్ ఎక్కడైనా సరే చక్కగా అది హ్యాంగింగ్ చేసి ఉంచితే కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అనారోగ్యము అనేటువంటిది ఉండదు, చక్కని ఆరోగ్యవంతులయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనితో పాటుగా ప్రతిరోజు కూడా సాయంత్రం పూట సాంబ్రాణి ధూపము అనేది వేయటం చక్కని పరిహారం. సాంబ్రాణి ధూపము అనేది, ఆ సాంబ్రాణి ధూపము అనేది చక్కగా ఆ నిప్పు అనేటువంటిది ఆ కణత బాగా కాలుతూ ఉన్నప్పుడే అందులో కొన్ని లవంగాలు అనేది వేయాలి. అంటే లవంగాలు కొంచెము, అలాగే తెల్ల ఆవాలు అని ఉంటాయి మార్కెట్లో పూజా సామాగ్రిలో ఇస్తారు తెల్ల ఆవాలు, అవి కొంచెం వేయటము. అలాగే ఈ పచ్చ కర్పూరం అనేది కూడా కొద్దిగా వేసి దానిపైన మళ్ళీ హారతి కర్పూరం అనేది మొత్తం కూడా వేసి దాన్ని అది వెలిగించి ఇల్లు మొత్తం కూడా చూపించడం వలన, హారతి కర్పూరం కూడా వెలిగించాలి, వెలిగించి ఇల్లు మొత్తం కూడా చూపించడం వలన నెగిటివ్ అనేది ఏదైనా ఉంటే తొలగిపోతుంది, టోటల్ పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. ఇంత మునుపు ఇలా రెమెడీస్ ఎన్నో చెప్పినా ఒక ఫ్యామిలీ వాళ్ళు షాపూర్ నగర్ నుంచి అట్టుంది వచ్చారు. వచ్చిన తర్వాత ఎన్నో చేస్తున్నాం అమ్మగారు, అయినా సరే ఎందుకో తెలియదు అస్సలు బాగుండలేదంటే సరే నేనే బ్లెస్ చేసింది ఒకటి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఏమేమి అవసరమో అవన్నీ కూడా వేసి దృష్టిదోష నివారణకి వేసి అది ఇవి కూడా అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళకి ఇస్తుంటా. అది తీసుకుని మళ్ళీ వాళ్ళ హాల్లో కట్టారట. కట్టి చక్కగా సాంబ్రాణి ధూపం చూపించమనంటే అసలు ఆ రోజు ఆ సెకండ్ నుంచి చాలా బాగుందమ్మా అన్నారు. యథార్థంగా తెలియజేస్తున్నా, చాలా బాగుందన్నారు. వాళ్ళకి మళ్ళీ అక్కడే ఏదో బిజినెస్ ఉందట, వర్క్షాపు, అక్కడికి కూడా ఇంకొకటి ఇవ్వండి అమ్మా అన్నారు. సరే అది సేమ్ అలా ఒకటి కట్టించాను, అది పెట్టారట. ఇటు బిజినెస్ బాగుందట, ఆరోగ్యంగా బాగున్నా ఉన్నారు, అలాగే ఫైనాన్షియల్గా చక్కగా ఉన్నామన్నారు, మానసికంగా చక్కగా రిలాక్సేషన్ ఉందన్నారు. ఇది యథార్థంగా జరిగింది తెలియజేస్తున్నాను. వాళ్ళైతే అసలు పేరుతో సహా చెప్పండి అమ్మా ఏం కాదంటారు. నేను ఇంకా ఏవి కూడా అలా నేను బయట పెట్టాను, ఈ విషయం అని కాదు, ఏవి కూడా నేను ఇందులో చెప్పను. కానీ నెంబర్ ఆఫ్ పీపుల్ ఫీడ్బ్యాక్ ఇవ్వటం అనేది అయితే జరుగుతుంది. అలా ఏంటంటే ఫస్ట్ గృహంలో సభ్యులందరూ కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్, అది బాగుంటుంది. అలా ఏంటి ఇలాంటివి కనుక ఏదైనా మీకు సమస్య ఎక్కువగా ఉంది అని అనిపిస్తే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి నాన్న. అలా కలిశారు అని అంటే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. In case date of birth, time of birth, place of birth ఉంది అని అంటే అది మీరు నోట్ చేసుకుని రండి. కొంతమంది ఆ ఆఫీస్లో ఎదురుగా కూర్చుని కూర్చున్న తర్వాత ఇంటికి కాల్ చేసి కనుక్కుంటాము, నాది టైం ఎంతో నాకు తెలియదు అంటారు, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అంటారు. ఎప్పుడు కూడా అది చాలా తప్పు. మీరు ఇక్కడ వస్తున్నారంటే తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నోట్ చేసుకొని రండి. మీరు అప్పటికప్పుడు ఫోన్ చేసి ఇంటికి కాల్ చేసి కనుక్కుంటే చాలా డిస్టర్బ్ అవుతుంది.
అలాగే మ్యారేజ్ డేటు, పోనీ మీ మ్యారేజ్ డేట్ ఎప్పుడు ఎప్పుడు అన్నట్టు అది కూడా మాకు గుర్తు లేదంటారు కొంతమంది.
అవును
కానీ మీ మ్యారేజ్ డేట్ అనేది కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి నాన్న, గుర్తుపెట్టుకొని రండి. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క జాతకము వివాహానంతరం కూడా మారుతూ ఉంటుంది.
అవును.
సో మ్యారేజ్ డేట్ కూడా తీసుకొని రండి, నోట్ చేసుకొని రండి. ఏముంది, పేపర్ మీద చక్కగా నోట్ చేసుకొని రండి, బాగుంటుంది. అప్పుడు ప్రతి సమస్యకి పరిష్కారము అనేటువంటిది లభిస్తుంది.
అమ్మ, ఇక ప్రతి శనివారం మీరు చెప్పబోయే మంచి మాట కోసం ప్రేక్షకులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈరోజు ఏం చెప్తున్నారు?
ఈరోజు తెలియజేసేటువంటి మంచి మాట G S I T A S A R M A Sita Sharma YouTube channel ఉంది, అది సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు చూడవచ్చు. అలాగే సీతాశర్మ సక్సెస్ మంత్ర అని కూడా ఉంది. సీతాశర్మ సక్సెస్ మంత్ర అనేటువంటిది కూడా మంచి మంచి రెమెడీస్ అనేది ఉంటాయి. మా పెద్దమ్మాయి రమ్య చెప్తుంది. వాస్తవంగా చాలామంది కూడా చెప్తారు, మీ అమ్మాయి చెప్పినవి ఆ రెమెడీస్ చేసామమ్మా, చేసిన తర్వాత కూడా చాలా బాగుంది మాకు అని చెప్పేసి కూడా ఎక్కువ మంది తెలియజేస్తుంటారు. So G Sita Sharma G Sita Sharma success mantra, Sita Sharma health and beauty అని కూడా ఉంది. చిన్న చిన్న హెల్త్ టిప్స్ అనేవి కూడా అప్పుడప్పుడు నేనే తెలియజేస్తూ ఉంటాను. అవి కూడా చక్కగా ఫాలో అవ్వచ్చు, మంచి రిజల్ట్ పొందవచ్చు. అలాగే కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఉన్నది నాన్న. అలాగే వారాహి కిట్ అనేటువంటిది కూడా అందుబాటులో ఉంది. పిల్లలు చదువులో ఉన్నతంగా రాణించాలి అంటే ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ఎప్పుడూ కూడా పిల్లల మెడలో ఉండడం చాలా చాలా మంచిది. తెలుసో తెలియకో ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. స్కూల్లో జాయిన్ చేయటం అంటే వేలు లక్షలతో కూడుకున్నది, అందులో ఇది నథింగ్.
అవును
సో ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది పిల్లల మెడలో ఉంటే చదివిన చదివినట్టు గుర్తుంటుంది, తెలివితేటలు అనేటువంటివి డెవలప్ అవుతూ ఉంటాయి. వాడకగా వాడు నేను లేవాలి, చదవాలి అన్న ఆతృత వాళ్ళలో రావాలి. ఊరికే మనము లే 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 అని లే పోరటం కాదు, వాళ్ళంతా వాళ్ళకు కూడా కలగాలి.
అవును
సో ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నానా. చిన్నపిల్లలు చదువు కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాడు కావచ్చు, వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేస్తుంది. అలాగే ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట, మన గృహంలో వాస్తవంగా ఎన్ని చెప్పినా తక్కువే ఈ రెమెడీస్ అనేటువంటివి.
అవును అవును
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా బాధపడుతూ ఉంటారు.
అవును
కొంతమంది ఆఫీస్కి వచ్చి పెద్దగా కేకలేస్తుంటారు, ఏడుస్తుంటారు, అరుస్తుంటారు. ఇప్పుడు బ్లెస్ చేసి ఇంత కుంకుమ పెట్టాను అంటే సెట్ అయిపోతుంటారు. సో ఇలాంటివేవి కూడా ఫేస్ చేయకుండా వీలైనంత వరకు కూడా మ్యాక్సిమం నేను మంచి మంచి పరిహారాలు అనేవి తెలియచేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఈరోజు తెలియచేసేది నెగటివ్ అనేది పోవటానికి, అంటే దుష్ట శక్తులు. మీరు ఎంత పూజాది కార్యక్రమాలు మనం చేసుకుంటున్నామో మన ఇళ్లలో అలాంటిది ఉండదు అని చెప్పేసి కూడా కొట్టిపడిస్తుంటారు. కానీ చోటు చేసుకుంటాయి. నెగటివ్ చాలా త్వరగా వచ్చేస్తుంటుంది.
అవును
మళ్ళీ పాజిటివ్ దాన్ని ఎలగొట్టాలంటే కొంచెం టైం పడుతుంది తప్ప సో ఆ నెగిటివ్ అనేది పోవటానికి దుష్ట శక్తులు కావచ్చు, కొంతమంది ప్రేతాత్మలు అని అంటుంటారు, అది కావచ్చు, అలాంటిది పోవాలి అన్నా మొట్టమొదలు ఒక చిన్న పరిహారం తెలియచేస్తానన్నా.
అవును
మీ బెడ్రూమ్లో ఒక కుర్చీ ఉన్నది అని అంటే, బెడ్రూమ్లో జనరల్గా క్యాజువల్గా ఒక చైర్ అనేది ఒకవేళ ఇన్ కేసు ఉండి ఉంటే ఆ కుర్చీ ఖాళీగా ఉండకూడదు, ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకూడదు. అందులో ఏదన్నా వేసుంచండి. లేదా బెడ్రూమ్లో మాత్రం ఖాళీగా ఒక కుర్చీ ఉండద్దు. ఆ కుర్చీ ఒకవేళ అలా వేయటానికి ఏది లేదు, అలా వేయట్లేదు అంటే తీసుకెళ్ళి హాల్లో పడేయండి. కానీ బెడ్రూమ్లో మాత్రం కుర్చీ ఉండద్దు. వీడు పడుకుని ఉన్నప్పుడట ఏదో ఒక, అంటే పెద్దవాళ్ళు వాళ్ళు వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పింది ఇది, అక్కడ ఈ నెగిటివ్ కావచ్చు, ప్రేతాత్మ అనేటువంటిది అందులో కూర్చుంటుందిట.
అవును.
ఖాళీ కుర్చీ బెడ్రూమ్లో కనబడితే ప్రేతాత్మ కూర్చుంటుంది, అలాగే దుష్ట శక్తులు కూడా అందులో ఉంటాయి అని చెప్పేసి పెద్దవాళ్ళు అనేవాళ్ళు. అందుకని చెప్పేసి ఖాళీ కుర్చీ అనేటువంటిది మాత్రం ఎప్పుడూ ఉంచకండి బెడ్రూమ్లో, లేదా అందులో ఏదైనా వేసించండి. ఇలా చేశారు అని అంటే మాత్రం వాస్తవంగా ఇంట్లో నెగటివ్ అనేది ఏది కూడా ఉండదు.
మన నేటి విజయమార్గం కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకుల సందేహాలకు, సమస్యలకు చాలా చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
ఇక వాస్తుపరంగా కానీ జ్యోతిషపరంగా కానీ ఎటువంటి సమస్యలున్నా సరే వ్యక్తిగతంగా అమ్మని కలవాలనుకున్నా కూడా అపాయింట్మెంట్ తీసుకుని చిక్కడపల్లిలో ఉన్న తన నివాసంలో కలిసినట్లయితే మీ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. అంతేకాకుండా కాంబో ప్యాక్ ఆఫర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకొన్ని రోజుల పాటు కాంబో ప్యాక్ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇది వాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. Matrusri శ్రీమతి sitasarma ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి number one dash one dash three thirty six by fifty one, Chikkadpally Thyagaraya Gana Sabha ప్రక్కన, హైదరాబాద్.
Phone number nine three four seven double nine eight zero three nine, nine three nine double three six four six seven four, zero four zero two seven triple six five double nine.
Mukunda jewellers లో శ్రావణ సంబరాలు ఎంత.